Hi, hello, నమస్తే, welcome to ABN Andhrajyothy. నేను మీ శ్రావణి. ప్రెసెంట్ నేనైతే చార్మినార్లో అయితే ఉన్నాను. ఇప్పుడు రంజాన్ సీజన్ అయితే స్టార్ట్ అయిపోయింది కాబట్టి రంజాన్ సీజన్లో హలీం the best place అనగానే పిస్తా హౌస్ అని అందరికీ తెలుసు. సో అలాంటి పిస్తా హౌస్కి నేను తీసుకొచ్చాను. సో చార్మినార్కి ఆపోజిట్లో ఉన్న పిస్తా హౌస్ లోపలికి వెళ్ళిపోదాము. ఈసారి పిస్తా హౌస్లో ఎలాంటి స్పెషల్ హలీం ఉండబోతుందో కనుక్కుందాం, పదండి. సో పిస్తా హౌస్ దగ్గరికి వచ్చేసాను. బయట నుండి మనము ఎక్కడ చూసినా కూడా హలీం కోసం జనాలు ఫుల్ రష్ అంటే రష్గా కనిపిస్తున్నారు. సో ఇక్కడ మనకి మెన్యూ కార్డ్ కూడా ఉంది. సో మనకి చికెన్, మటన్తో పాటు మినీ హాట్ పాట్, అలా different type of varieties of haleem అయితే ఇక్కడ చూడబోతున్నాము. సో పిస్తా హౌస్ అనగానే అందరికీ ఎక్కువగా హలీం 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 హలీం, ఎక్కడ చూసినా ఎవరి నోట్లో విన్నా హలీం గురించే టాపిక్. సో అలాంటి హలీం ఎలా తయారు చేస్తారు ఏంటి అనేది కూడా అక్కడికి వెళ్దాము. సో ఫుల్ బిజీ క్రౌడ్లో ఉన్నాము కాబట్టి అక్కడికి వెళ్ళిన తర్వాత ఏ విధంగా ఉంటుందో చూద్దాం. సో ప్రెసెంట్ నేనైతే పిస్తా హౌస్ దగ్గరికి వచ్చేసాను. ఇక్కడ కస్టమర్స్ ఉన్నారు, అది కూడా మన తెలుగు వాళ్ళు ఉన్నారు. వారితో మాట్లాడి మరెన్నో విషయాలతో తెలుసుకుందాం. హాయ్ అండి, మీరు ఎక్కడి నుండి వచ్చారు?
హలో! హాయ్. మేము రవంతపూర్ నుండి వచ్చామండి.
ఓకే, రంజాన్ టైంలో హలీం తినాలి అనేది పక్కా నోటెడ్ పాయింట్.
యాహ్! పక్కా It's
so మీకు ఎలా అనిపిస్తుంది?
ఆహ్, చాలా బాగుందండి. ఈ ఎ ఎవ్రీ టైమ్ ఇయర్ ఇక్కడికొస్తామండి కంపల్సరీ. లైక్ ఈ ప్లేస్‌కి రాకపోతే ఇగ ఇంగ ఇయర్ మొత్తం డిసప్పాయింట్ అవ్వాల్సిందే ఇంకా.
ఓకే, ఎన్నిసార్లు వచ్చారు ఈ సీజన్లో?
లైక్ పక్కా. సెకండ్ టైమ్ అండి రావడం. యాహ్!
సో మీ పేరండి?
బాలు అండి.
ఓకే, మీరు ఎక్కడి నుండి వచ్చారు?
సేమ్ మా Wife అండి.
Same.
Yeah!
Okay, night life with wife.
Of course.
Yeah! Baby at home.
Okay,
She is foodie actually. So we roam around.
so last ఇయర్తో కంపేర్ చేసుకుంటే మన ఫుడ్లో డిఫరెన్స్ ఎలా అనిపిస్తుంది?
చాలా ఇష్టం తనకు హలీం అంటే చాలా ఇష్టం. ఈ ఇయర్ పిస్తా హౌస్ ఇంకా బాగుండింది యాక్చువల్లీ. అంటే ఎవ్రీ టైం కొంచెం స్పైసెస్ తక్కువ ఉంటాయి, స్పైసెస్ ఎక్కువ ఉన్నాయి. So that way it is too good.
So ఎన్ని ప్లేట్లు తిన్నారు, ఎన్ని పార్సల్ తీసుకెళ్తున్నారు అలా?
No, we taste everything. అంటే ఇక్కడ first Pista House, next Shah Ghouse, Shadab, everything we cover all.
ఇక్కడ Shadab, Sarvi cafe.
So five best places to visit at Hyderabad అంటే ఏంటి?
Cafe triple five mean హలీమే కదా, హలీం పాయింట్సే కదా. Cafe triple five, Sarvi, Pista House, Shadab and Shah Ghouse.
Okay, thank you. మంచి కొత్త ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, thank you అండి.
Thank you. Thank you.
So haleem నచ్చని వాళ్ళు ఎవరు ఉంటారు? సో హలీం గురించి చెప్పడానికి అయితే మనతో చాలా మంది కస్టమర్స్ అయితే ఉన్నారు, వారితో మాట్లాడదాం, హలీం గురించి తెలుసుకుందాం. సార్ చెప్పండి, आप किधर से हैं?
हम लोग ये तिरुमलगिरी है ना, वहाँ से आए हलीम खाने के लिए स्पेशली आया।
So best places for haleem.
हाँ, यहाँ का बेस्ट है। अगर मटन का लेना है तो पिस्ता हाउस का बेस्ट है। अगर बीफ का होना है तो आपको सिटी डायमंड है, वहाँ का बेस्ट है।
अच्छा, ओके। कब से आते जाते हैं पिस्ता हाउस?
ये तो ट्वेंटी इयर्स हो गया हमारे को आते हुए।
आपका फेवरेट हलीम क्या है?
ये पिस्ता हाउस mutton haleem है।
मटन।
हाँ,
और रमज़ान का सीज़न चल रहा है ना, आपका रमज़ान का मौसम में कौन सी स्पेशल आइटम्स है कुछ हम खाने के लिए?
ये जैसे हलीम है, दही बड़े है, रोज़े के टाइम पे दही बड़े आता, उसके बाद तो हलीम तो एवरग्रीन है।
ओके। సో హలీం ప్లేస్కి అయితే వచ్చేసాను. చూస్తున్నారు కదా, క్రౌడ్ అంతా విపరీతంగా ఉంది. అంతే విపరీతంగా డబుల్ త్రిబుల్లో కస్టమర్స్ ఆ విధంగా ఉన్నారనమాట. సో వీళ్ళు వెంట వెంటనే ఆర్డర్స్ వస్తున్నాయి అండ్ వాళ్ళ ఏది చూసినా హైజీన్ ఉంది. సో నాకు కూడా క్యాప్ ఇచ్చారు. నీట్ అండ్ క్లీన్గా వాళ్ళు కస్టమర్స్కి అయితే సర్వ్ చేస్తున్నారు. ఈ రోజా టైంలో వాళ్ళు ఎంతో పవిత్రంగా భావిస్తుంటారు. అంతే ప్యూరిటీగా లవ్ అండ్ ఎఫెక్షన్తో వాళ్ళ హలీం అయితే అందరికీ పంచి పెడుతున్నారు. సో ఇప్పుడు మన దగ్గర అయితే mutton haleem ఉంది, the Pista House famous mutton haleem. So నా కోసం అయితే వేడి వేడి హలీం ఇచ్చేసారు. సో డెలిషియస్ అన్నమాట, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. సో టేస్ట్ చేద్దాము. ఇలా తినంగానే వెళ్ళిపోతుంది, అలా జారిపోతుంది అంటారు కదా. సో దీంట్లో డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి, ఆనియన్స్ ఉన్నాయి, ఫ్రైడ్ ఆనియన్స్, అలాగే కొత్తిమీర. ఈ హలీం కూడా మొత్తం నెయ్యితో చేయడం వల్ల అసలు వేరే లెవెల్ అనుకోండి. హలీం తినాలనుకుంటే the best place అయితే పిస్తా హౌస్ అనే చెప్పొచ్చు. కొన్ని వందల ఇయర్స్ నుండి పిస్తా హౌస్ అయితే హలీంని సర్వ్ చేస్తూ ఉంటుంది. సో ఇది ఓన్లీ రంజాన్ టైంలో మాత్రమే ప్రత్యేకంగా దొరుకుతుంది. సో ప్రతి ఒక్కరు అంటే ముస్లిమ్స్ అయినా హిందూస్ అయినా కూడా ఎక్కువ మంది హిందూస్ కూడా వచ్చి హలీంని ఎక్కువ ఎంజాయ్ చేస్తుంటారు. వీళ్ళ నైట్ లైఫ్ని మేము కూడా ఎంజాయ్ చేయాలని చాలా మంది అయితే ఇక్కడికి వస్తుంటారు. అండ్ చూస్తున్నారు కదా, సో ఇక్కడ మనకి ప్లేట్లో ఇస్తారు, అలాగే బకెట్స్లో ఇస్తారు, ఫ్యామిలీ ప్యాక్స్ ఉన్నాయి, హాట్ బాక్సెస్ ఉన్నాయి. సో మనకి కస్టమర్స్కి రిక్వైర్మెంట్ బట్టి కస్టమర్ సాటిస్ఫాక్షన్ ఎంత ఇంపార్టెంట్ అనేది చాలా ముఖ్యంగా చూస్తుంటారు. అవే కాకుండా U K, U S, other foreign స్టేట్స్కి కూడా, ఫారెన్ కంట్రీస్కి కూడా వీళ్ళు సప్లై చేస్తుంటారు. సో అది వన్ మంత్ వరకు స్టాక్ ఉంటుందంట. సో ప్యాకింగ్ సెక్షన్ కూడా ఎక్కడ జరుగుతుంది. సో అదర్ కంట్రీస్లో ఎవరైనా మన ఇండియన్స్ కానీ తినాలి హలీం మీద చాలా ఇష్టంతో ఉన్న వాళ్ళైతే పిస్తా హౌస్ నుండి ఆర్డర్స్ పెట్టుకుంటే వాళ్ళకి అక్కడి వరకు కూడా సర్వ్ అయిపోతుంది. సో నేనైతే ఎంజాయ్ చేస్తున్నాను. సో చూసారు కదా ఇవాల్టి ఎపిసోడ్. సో మరో ఎపిసోడ్లో మరో స్ట్రీట్ ఫుడ్తో మళ్ళీ కలుస్తాను.